అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం ఒక విషయం అనేది మన హిందువులందరికీ కూడా చాలా చాలా బాధ పెడుతుంది. అలానే ఆ విషయం చాలా వైరల్ అవుతూ ఉంది కూడా. అది ఇంకేదో కాదండి, chilkur balaji temple అర్చకులు రంగరాజన్ గారి మీద దాడి. అది ఎవరు చేశారంటే అందరికీ తెలిసిందే, వీర రాఘవరెడ్డి అనే ఒక సైకో. ప్రస్తుతం ఆయన పోలీస్ రిమాండ్లో ఉన్నాడు. అయితే దీని గురించి ఇప్పటికే చాలా వార్తాపత్రికల్లో, మీడియా ఛానల్లో, అలానే సోషల్ మీడియాలో ఎన్నో రకాల వార్తలు వచ్చాయి, వస్తూనే ఉన్నాయి. అంతేకాకుండా నేను, స్ట్రింగ్ వినోద్ రెండు వీడియోలు ఇదే టాపిక్ మీద చేశాము. అయితే ఈ విషయంపై మన హిందువుల్లో వచ్చే స్పందన అనేది రకరకాలుగా ఉంది. ఇది నాకు చాలా ఆశ్చర్యం కలిగించిందండి. స్టార్టింగ్లో రంగరాజన్ గారి మీద దాడి అనేది చాలా వరకు అందరూ ఖండించినా, ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఆయన ముస్లిమ్స్కి అనుకూలంగా మాట్లాడాడు అని, ఆయన ఒక పేద ముస్లింకి ఆవు కొనిచ్చాడని, అలానే ఏదో మసీదు వివాదంలో కూడా వాళ్ళకి ఫేవరబుల్గా మాట్లాడాడు అని, ఇలా రకరకాల ఆరోపణలు అనేవి ఆయన మీదకి తీసుకొచ్చి ఆయన్ని కొట్టడం సబబే అని ఒక మాట మాట్లాడుతూ ఇంకేమంటున్నారంటే అసలు వీర రాఘవరెడ్డి అనేవాడు చాలా ధర్మపరుడు, అసలు మన సనాతన ధర్మాన్ని కాపాడడానికే వచ్చాడు అని చెప్పి విపరీతంగా మాట్లాడుతూ వస్తున్నారు. నిజానికి ఇది చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. ఇంతే కాకుండా చాలామంది ప్రముఖమైన వ్యక్తులు కూడా రంగరాజన్ గారి మీద ఆరోపణలు చేస్తూ ఆయన ఏదో తప్పు చేశారు అని చెప్పి మాట్లాడుతున్నట్టుగా మనకి మీడియాలో చాలానే వార్తలు వచ్చాయి. ఇందులో ప్రముఖమైన వ్యక్తి ఎవరు అంటే రాజాసింగ్ గారు. రాజాసింగ్ గారు ఏమన్నారు అంటే ఆయన ముస్లిమ్స్కి అనుకూలంగా మాట్లాడారు అనేది ఒకటి. ఇంకొకటి ఏంటంటే మల్లారెడ్డి అనే వ్యక్తి ఏమన్నారు అంటే చిలుకూరు బాలాజీ టెంపుల్లో రాచరిక వ్యవస్థ నడుస్తుంది తప్ప అది ప్రజాస్వామికంగా నడవట్లేదు, అక్కడంతా కూడా ఈ రంగరాజన్ గారి హవానే నడుస్తుంది అని చెప్తూ చాలా డబ్బులు అక్కడ దోచుకున్నారు అన్నట్టుగా ఆయన ఇంకొన్ని ఆరోపణలు చేశారు. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే ఆయన మీద దాడి జరిగింది అనేది ఇక్కడ ప్రధానమైన విషయం. ఆయన ముస్లింలకి సాయపడ్డారా, లేకపోతే ఆ ఆలయంలో ఏవైనా వీళ్ళు ఆరోపిస్తున్నట్టు రాచరికంగా నడుస్తుందా అనేది సెకండరీ. ప్రస్తుతానికి ఆ విషయాల గురించి మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే దాడి జరిగింది మన హిందూ మీద, ఒక అర్చకుని మీద. ఆయన ఎన్నో మంచి పనులు చేశారు, ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు, ఆయన సనాతన ధర్మానికి ఎంతో కృషి చేశారు. అలాంటి టైంలో ఆయన్ని లేదా అలాంటి వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకి ఉందా లేదా అనేది మొదటి విషయం. మనం ఈ క్రిస్టియన్స్ లేదా ముస్లిమ్స్లో చూస్తే ఎవరైనా పాస్టర్ కానీ లేకపోతే ఎవరైనా ముల్లా కానీ ఒకటి కాదండి వంద తప్పులు చేసినా మిగతా క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ అందరూ ఏకమైపోయి ఆ వ్యక్తిని కాపాడతారండి. కానీ మన దగ్గరికి వచ్చేటప్పటికి సనాతన ధర్మం కోసం ఎంత చేసినా కానీ ఆ వ్యక్తిలో తప్పులన్నీ కరెక్ట్గా అప్పుడే మిగతా వాళ్ళందరికీ గుర్తుకొచ్చేస్తాయి. అసలు ఆయన్ని చంపేయాలి అన్నంతగా మాట్లాడతారు. అసలు ఎంత వ్యతిరేకత ఈ రోజే కాదండి, మనకి పురాతన కాలం నుంచి వస్తూనే ఉంది. అసలు ఇలాంటి మనుషుల వలన లేదా ఇలాంటి భావజాలం చూస్తే వీళ్ళ కోసమా మనం ఇంత పోరాడుతుంది, అసలు వీళ్ళ కోసమా మనం ఇంత బాధపడుతుంది అనే ఒక వైరాగ్య భావం అనేది ఏర్పడుతుందండి. రేపొద్దున్న మనకి ఇలాంటి సిచ్యువేషన్ ఏమైనా వచ్చినా ఆ కాలంలో భాస్కర్ ఏదో చేశాడు, లేదా ఆ కాలంలో సమ్ ఎక్స్ ఏదో చేశాడు కనుక వీళ్ళు చచ్చినా పర్వాలేదు అని మాట్లాడే వాళ్ళు కోకొల్లలుగా తయారవుతున్నారు. ఒక వికృతమైన భావజాలం అనేది ఇలా ఏర్పడుతూ వస్తుంది. ఇలా మనకి మనం కాపాడుకోకపోతే ఈ సనాతన ధర్మాన్ని రక్షించే వాళ్ళు ఎవరు అనేది మొదటి ప్రశ్న. ఇక రెండో విషయం ఏంటంటే రంగరాజన్ గారి మీద వచ్చిన ఆరోపణలు. ఆయన ముస్లింలకి ఏదో చేశారు, లేదా ఆలయంలో రాచరిక వ్యవస్థ నడుస్తుంది, ఇవన్నీ తర్వాత మనం మాట్లాడాల్సిన విషయాలు. అయితే నేను శ్రింగ్ వినోద్తో చేసిన ఆ వీడియోలో కొన్ని కామెంట్స్ ఏంటంటే, అన్న మీరు కూడా ఎక్స్ట్రీమిస్టే కదా, మరి మీరు వీరరాఘవరెడ్డిని సమర్థించట్లేదు ఎందుకు అని చెప్పి. నిజానికి నేను ఎక్స్ట్రీమిస్ట్ని కాదండి, నేను అగ్రెసివ్ పర్సన్ని. ఎక్స్ట్రీమిస్ట్ అంటే కొంచెం తేడా ఉంటుంది. నేను ఆ వీడియోలోనే మీకు క్లియర్గా చెప్పాను. అదేమిటి అంటే వీరరాఘవరెడ్డి ఎలాంటి వాడు, వీరరాఘవరెడ్డి ఏం చేశాడు, ఇక్కడ ఇది ప్రధానంగా మనం చూడాల్సిన అంశం. అయితే దీని గురించి ముందు నేను చెప్తానండి. దానికన్నా ముందు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. నేను ఇలా వేరే మతాల గురించి ఎవరు మాట్లాడినా చాలా తీవ్రంగా ఖండిస్తాను. ఈ పాయింట్ నాకు ట్రిగ్గర్ అయ్యే అంశం. దీని గురించి నేను గత వీడియోలో కూడా చాలానే చెప్పాను. చాగంటి గారి గురించి కానీ లేకపోతే గరికపాటి గురించి కానీ డైరెక్ట్గా వీడియో పెట్టిన వాళ్ళలో నేను కూడా ఉన్నాను. నాకన్నా ముందు బహుశా సత్యభామ గారు కొన్ని వీడియోస్ పెట్టారు, ఆ తర్వాత బహుశా డైరెక్ట్గా పెట్టింది నేను అయి ఉండొచ్చు. ఎవరైనా కానీ వేరే మతాల వారి గురించి అంటే వాళ్ళు ఏదో దేవుళ్ళనో లేకపోతే వాళ్ళు ఏదో ప్రవక్తలనో గొప్పగా మాట్లాడితే అలాంటి అవసరం లేదని ఖండించే వాళ్ళలో నేను కూడా ముందు ఉన్నాను. ఇప్పటికీ కూడా నా తాలూకు వైఖరి అదే, ఎప్పటికైనా నా వైఖరి అదే. అయితే రంగరాజన్ గారు ఏమైనా ముస్లిమ్స్కి ఒక ఆవును ధర్మం చేసినా లేకపోతే ఆ భూమి వివాదంలో ఏమైనా ముస్లిమ్స్కి అనుకూలంగా మాట్లాడినా ఖచ్చితంగా ఖండిస్తాను. అయితే దాని అర్థం ఏంటి అంటే రంగరాజన్ గారి మీద దాడి జరిగితే రంగరాజన్ గారికి చంపేయాలి అని చెప్పి దీన్ని సాకుగా చూపించను. ఆయన మన హిందువు, ఖండించడం అనేది సెకండరీ. ఆ విషయాలకి మనం వ్యతిరేకత చూపించడం అనేది కూడా సెకండరీ. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ ప్రస్తుతం ఉన్న ఇక్కడ ఇష్యూ ఏంటి అంటే ఆయన మీద దాడి జరిగింది. ఇలాంటి దాడులు మన తాలూకు అర్చకుల మీద కానీ, స్వామీజీల మీద కానీ, పూజారుల మీద కానీ జరగకుండా ఉండడం అనేది ప్రస్తుతం మనం తీసుకోవాల్సిన బాధ్యత.
దాని గురించి మాట్లాడకుండా మిగతా విషయాలన్నీ తీసుకొచ్చి ఈ దాడిని సమర్థించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇక్కడ ముఖ్యమైన పాయింట్. ఇంకొక పాయింట్ ఏంటి అంటేనండి, వీరరాఘవరెడ్డి ఏదో రంగరాజన్ గారు సెక్యులర్ అని, లేకపోతే ఆయన ఏదో ముస్లింలకి సహాయం చేశాడని ఆయన్ని గాయపరచలేదండి, లేదా దాడి చేయలేదండి. ఈ విషయాన్ని మీరు ఎందుకు విస్మరిస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు మనం గొర్రెలని కేవలం క్రైస్తవులు మాత్రమే అంటున్నామండి. అంతకు మించిన పెద్ద గొర్రెలు మన హిందువుల్లోనే ఉన్నారని మీరు నిరూపిస్తున్నారు. ఇక్కడ లేని విషయాన్ని ఆపాదిస్తూ వీరరాఘవరెడ్డి ఏదో సనాతన ధర్మ రక్షకుడు అన్నట్టు మీరు మాట్లాడుతున్నారు. అసలు వీరరాఘవరెడ్డి ఎక్కడన్నా చెప్పాడా ఆయన సెక్యులర్ అయినందుకు నేను కొట్టానని? ఆ వీడియోలోనే క్లియర్గా ఒప్పుకున్నాడు కదా. అలానే పోలీసులు రిమాండ్లో కూడా ఒప్పుకున్నాడు కదా, నాకు డబ్బులు కావాలి, నాకు రిసోర్సెస్ కావాలి, నేను సైన్యం తయారు చేయాలి, దానికి రంగరాజన్ గారిని నేను అడిగాను, ఆయన ఒప్పుకోకపోతే నేను ఆయనపై దాడి చేశాను, నా తాలూకు సైన్యం అంతా వెళ్ళి దాడి చేశానని క్లియర్గా ఒప్పుకున్నాడు కదా. మరి మన సనాతన ధర్మరక్షకులపై డబ్బులు కావాలి అని బ్లాక్మెయిల్ చేసి కొట్టడం అనేది ఎంతవరకు కరెక్టు? ఇదా సనాతన ధర్మాన్ని రక్షించడం? ఈ విషయాన్ని కావాలని విస్మరించి అక్కడికేదో ఈ వీరరాఘవరెడ్డి ఏదో మంచి పని చేసినట్టు ప్రతి ఒక్కడు మాట్లాడుతున్నాడు కదా. నాకు అసలు అది అర్థం కాని విషయం. వీరరాఘవరెడ్డి చెయ్యని పనికి తీసుకొచ్చి ఆయన దాని గురించే చేశాడని సోషల్ మీడియా మొత్తం ప్రచారం చేయడంలో మీకున్న ఇంట్రెస్ట్ ఏంటి? అంటే హిందూ మతం ఇక్కడ ఓడిపోవాలనా, లేకపోతే సనాతన ధర్మం అనేది కూలిపోవాలనా? ఇది ఎవరో బయట వాళ్ళు చేస్తున్నారు అంటే అది వేరే విషయం, ఆల్రెడీ చేస్తున్నారు, దానికి నేను వేరేగా కౌంటర్ కూడా ఇస్తాను. ఇటు కమ్యూనిస్టులు కానీ, లేకపోతే అటు పక్క ముస్లింలు కానీ, క్రిస్టియన్స్ కానీ వీళ్ళంతా చేస్తున్నారండి. మరి వాళ్ళు చేస్తున్నారు అంటే దానికి ఒక అర్థం ఉంది, ఎందుకంటే వాళ్ళ ఎజెండానే మన హిందూ ధర్మాన్ని కూలగొట్టడం. మరి మీరెందుకు చేస్తున్నారు అంటే మీ భార్యలు కానీ లేకపోతే మీ అక్క చెల్లెలు కానీ సుఖంగా ఉన్నారు కనుక మీరు చూడలేకపోతున్నారా? ఇతర మతాలలో వచ్చి వాళ్ళని పట్టుకెళ్తే కానీ మీ కళ్ళు చల్లబడవా? మీ తాలూకు పిల్లలు ఈరోజు హ్యాపీగా ఉండి చదువుకుంటున్నారు కనుక మీకు బాధగా నొప్పిగా ఉందా? మీ పిల్లల్ని ఎవడో లవ్ జిహాద్ పేరు మీద పట్టుకెళ్ళిపోతే అప్పుడు మీ మనసుకి శాంతిగా అనిపిస్తుందా? ఇందుకోసమా మీరు హిందూ ధర్మాన్ని కూలగొడుతున్నారు? అలా అయితే చెప్పేయండి, చక్కగా ముస్లింలను ఆహ్వానిద్దాం, ఎవడెవడకి కావాలో వాళ్ళ అడ్రస్లు అనేవి వాళ్ళకి ఇద్దాం, చాలా నీట్గా వస్తారు, మీ కళ్ళ ముందే మీ ఆడపిల్లల్ని పట్టుకెళ్ళిపోతారు, మీకు ఎలా కావాలంటే అలా వాళ్ళు అన్ని రకాలుగా కూడా చేస్తారు. సో ఇంత సౌలభ్యం ఉండేటప్పుడు అంత కష్టం మీరు ఎందుకు తీసుకోవాలి? అర్థమవుతుందా? నా స్పందన ఇలానే ఉంటుందండి. ఒక సైకోగాడిని తీసుకొచ్చి వాడు చేస్తుంది మంచా, ఒక అర్చకుడిని కొడితే అది చాలా మంచా? అసలు రాజా సింగ్ లాంటి వ్యక్తి కూడా ఆ సమయంలో Rangarajan గారికి దాడిని ఫస్ట్ ఖండించకుండా ఆయన ఎప్పుడో ముస్లిమ్స్ గురించి మాట్లాడాడన్న విషయం తీసుకురావడం అనేది నాకు చాలా ఆశ్చర్యకరం వేసింది, చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది నాకు. ఎంత దారుణంగా ఉంటారా మన హిందువులు. రక్షించాల్సిన సమయంలో ఒకరి తాలూకు తప్పులన్నీ ఇలా ఎంచుకుంటూ ఉంటే ఎప్పటికి మనం బాగుపడతాం? ఎప్పటికి మనం మన ధర్మాన్ని కాపాడుకుంటాం? ఇదే మనం చేయాల్సిన పని. ఎప్పటికైనా కానీ మనం కళ్ళు తెరుచుకోకపోతే ఎవడి వల్ల కాదండి, ఏ ముస్లిం వల్ల లేకపోతే ఏ క్రిస్టియన్ వల్ల లేకపోతే ఎవడో కమ్యూనిస్ట్ వల్ల మన ధర్మానికి నాశనం అనేది రాదు. కేవలం మన సైకోనా కొడుకులు మనలో ఉన్న కొంతమంది హిందూవాదుల వల్లనే మన ధర్మం అనేది నాశనం తప్పకుండా అయిపోతుంది. ఇప్పటికైనా కూడా మీ బుద్ధి మార్చుకోకపోతే మాత్రం మనకి అధోగతే. ఇకనైనా అందరూ మారుతారని ఆశిస్తూ అందరికీ నమస్కారం అండి. జై హింద్.